కాకినాడ నగరపాలక సంస్థ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ఎంప్లాయీస్కి అందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ డెబ్బై సంవత్సరాలు అయింది మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి. ఇప్పటికీ కూడా మన ప్రజాస్వామ్యం ఇంత బాగా ఉందంటే మన భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా స్వతంత్రానికి కృషి చేసినటువంటి గాంధీ, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా అనేక మంది మన రాష్ట్రానికి చె- చెందినటువంటి అల్లూరి సీతారామరాజు గారు, ఇలాగ ఎంతోమంది భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు, ఎంతోమంది మరి వారి యొక్క సమయాన్ని, ప్రాణాలు కూడా పణంగా పెట్టి స్వాతంత్రం తీసుకొచ్చారు. భారత రాజ్యాంగ పరిషత్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, వారితో పాటు ఆ భారత రాజ్యాంగ పరిషత్లో ఉన్నటువంటి ఆ ప్రెసిడెంట్ గారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా ముసాయిదా committee draft drafting committee chairman B BR Ambedkar గారు, వీరి యొక్క కృషి ఫలితంగా భారత రాజ్యాంగ పరిషత్ నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగాన్ని ఆమోదించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సర్వసత్తాక, సార్వభౌమ, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దినం గణతంత్ర రాజ్యంగా మరి భారతదేశం అవతరించింది. ఈ సందర్భంగా అప్పుడు స్వతంత్రం కోసం పోరాడినటువంటి వారు, ప్రాణత్యాగం చేసినటువంటి వారు, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రాసి దాన్ని అమలు తెచ్చినటువంటి వారు అందరికీ కూడా మనం స్మరించుకుంటూ మనం మన భారతదేశం మరింత ప్రజాస్వామ్యతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.